బీహార్లో గత నెలలోనే దేశాన్ని కుదిపేసిన కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన మరవక ముందే మరో నర్సుపై సామూహిక అత్యాచార యత్నం జరిగింది. బాధితురాలు మాత్రం ఎంతో చాకచక్యంగా వ్యవహరించి తప్పించుకోవడమే కాక వారి పురుషాంగాలను కోసేసింది. ఆమెపై అత్యాచార యత్నానికి ప్రయత్నించింది ఓ డాక్టర్. బీహార్ సమస్తీపురం జిల్లాలోని ముస్రీ కరారీ పోలీస్ స్టేషన్ పరిధిలో గంగాపూర్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నాలుగు రోజుల కిందట ఈ ఘటన జరిగింది. గంగాపురం పట్టణంలోని ఆర్బీఎస్కే సెంటర్లో నర్సుగా పనిచేస్తున్న బాధితురాలు విధుల్లో ఉంది. ఈ సమయంలో ఆసుపత్రి డాక్టర్ సంజయ్ కుమార్ మరో ఇద్దరు సహాయకులతో కలిసి మద్యం సేవించి ఆమెపై అఘాయిత్యానికి ఒడిగట్టారు. వారి నుంచి తప్పించుకునే సమయంలో ఆమెకు అందుబాటులో ఉన్న బ్లేడ్తో డాక్టర్ జననాంగాన్ని కోసేసింది. అక్కడి నుంచి బయటపడి పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు సంజయ్ కుమార్తో పాటు మిగతా ఇద్దరిని అరెస్టు చేశారు. అత్యాచార యత్నానికి ముందు ఆసుపత్రి మెయిన్ గేట్ మూసివేయడంతో పాటు సీసీ కెమెరాలను కూడా ఆపివేసినట్లు పోలీసులు గుర్తించారు. ధైర్యంగా ఎదుర్కొని ఆమె తప్పించుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులపై మద్యపాన నిషేధం, అత్యాచార యత్నం కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. బీహార్లో సంపూర్ణ మద్యపాన నిషేధం ఉండడంతో ఈ సెక్షన్ చేర్చినట్లు తెలిపారు. ఎక్కడో ఓ చోట లైంగిక వేధింపులను ఎదుర్కొంటూనే ఉన్నారు. ముఖ్యంగా మహిళలు పనిచేసే ప్రాంతాలలో వారికి అక్కడ రక్షణ లేకుండా ఉండడంతో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఆడపిల్లలను బయటకు పంపించాలంటేనే భయమేసే పరిస్థితి. ఈ వీడియో కేవలం సమాచారం కోసం మాత్రమే చేసింది. ఎలాంటి పెడార్థాలు తీయవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.